ప్రైజ్ the lord అండి అందరికీ. ఒక విషయం మీద నేను మీతో షేర్ చేసుకోవటానికి వచ్చాను. అయితే గత 2-3 రోజుల క్రితము నాకు ఇంకొక ఇద్దరు, అంటే వాళ్ళు కూడా లేడీస్ వెళ్ళండి, పేర్లు చెప్పకూడదు, ఒక విషయంలో డిస్కషన్ అయింది. ఏమైందంటే, సేవకులు దశంభాగాలు ఇవ్వాలి, ఆశీర్వదించబడతారు అని టాపిక్ మీద వచ్చింది. ఎందుకంటే నేను సేవకులకి వ్యతిరేకత కాదు, ఎందుకంటే నేను సేవకురాలనే కాబట్టి, నేను సేవ చేస్తున్నాను కాబట్టి దయచేసి దాన్ని వ్యతిరేకంగా తీసుకోమాకండి. వాళ్ళన్న విషయం ఏంటంటే, దశంభాగాలు ఇవ్వాలి, దశంభాగాలు ఇస్తే ఆశీర్వదించబడతారని సంఘానికి సేవకులు చెప్తారు. ఆ విశ్వాసులు ఏం చేస్తారంటే దశంభాగం తీసుకుంటున్నారు, తీసుకొని వచ్చి సేవకులకి ఇస్తున్నారు. ఇస్తుంటే ఎందుకు విశ్వాసులు దీవించబడతలేదు? మరి ఉదాహరణకి ఒక విశ్వాసికి 1,00,000 రూపాయలు జీతం అనుకోండి, దాంట్లో 10,000 దశంభాగం ఇస్తారు. 10,000 తీసుకున్న సేవకులు అంచెలంచెలుగా దీవించబడుతున్నారు. మరి దశంభాగాలు ఇచ్చి 90,000 జీతం కలిగి ఉన్న ఒక విశ్వాసి ఎందుకు దీవించబడతలేదు, వాళ్ళు ఎందుకు అట్లాగే ఉన్నారని ఒక టాపిక్ మీద వచ్చింది. నేను చాలా ఆలోచన చేశాను. ఆలోచన చేసి నిజమే కదా, నేటి కాలంలో దశంభాగం తీసుకున్న సేవకులు అంచెలంచెలుగా వెళ్ళిపోతున్నారు, ఇచ్చిన విశ్వాసులు మాత్రం అప్పులతోనూ లేకపోతే అప్పు తీసుకోవటంలోనూ చాలామంది ఉన్నారు. ఎక్కడ రాంగు ఏంటి అని చాలాసేపు ఆలోచన చేశాను. నా మనసుకు వచ్చిన ఒక ఆలోచన ఏంటి అంటే, ఈరోజు ఒక సేవకుడికి బాగోపోయినా, ఒక సేవకుడికి ఏమి లేకపోయినా ఖచ్చితంగా సంఘ విశ్వాసులు జ్ఞాపకం చేసుకుంటారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే సంఘంలో ఒక విశ్వాసికి బాగోపోయినా, ఒక విశ్వాసికి ఏమీ లేకపోయినా సేవకులు అనేది జ్ఞాపకం చేసుకుంటా చాలా తక్కువ. నిజం చెప్పండి, ఒక సేవకుడు కుటుంబానికి వాళ్ళ పిల్లలకు బాగోపోయినా, వాళ్ళకి ఏం బాగోపోయినా 10 మంది విశ్వాసులు కలిసి ఆ సేవకుడికి అండగా నిలబడతారు. అదే సంఘంలో ఒక విశ్వాసికి బాగోపోతే అయ్యే సేవకులు మాత్రము ఉండటం చాలా అరుదు. ఇద్దరు ముగ్గురు నేను చూశాను. ఏంటి అంటే, ఒక సేవకుడు మా రిలేషన్లోనే వాళ్ళ ఊరిలో ఉంటారు. ఆయన పేరు రాజు పాస్టర్. ఆయన ఎవ్వరికి బాగోపోయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తారు, కానీ వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి తీసుకోరు. అవసరమైతే ఈయనే కాయలు తీసుకొని వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తారు.
బాగోలేనిది వాళ్ళ దగ్గర ఏముంటాయండి? తీసుకోడు ఆయన. ఇంకోటి ఏంటి అంటే, ఆయన మనిషి చనిపోయినా వాళ్ళ దగ్గర ప్రార్థనకి అమౌంట్ తీసుకోడు. ఎందుకంటే మనిషి చనిపోయి వాళ్ళు అసలే బాధల్లో ఉన్నారు, మనమే ఏదైనా సహాయం చేసి ఓదార్చాలన్న ఒక ఆలోచన కలిగిన కొంతమంది సేవకులు ఉన్నారు. నేను అందరినీ అంటలేదు, కొంతమందిని అంటున్నాను. ఈ రోజుల్లో మరి విశ్వాసులకున్న మనసు కానీ లేకపోతే ఆలోచన కానీ సేవకుల వైపు నుంచి ఉంటే చాలా బాగుంటుంది. ఒక మాట చెప్తానండి, ఎగ్జాంపుల్. ఒక వ్యక్తికి బాగోలా, ఉదాహరణకి డెంగ్యూ ఫీవర్ వచ్చింది. ఆ వ్యక్తి దగ్గర డబ్బులు లేవు. ఆ వ్యక్తి దగ్గర డబ్బులు లేవు. ఓ 10,000 అప్పు చేసుకొని ట్రీట్మెంట్ తీసుకొని స్వస్థత వచ్చింది అనుకుందాం కాసేపు. ఆ వ్యక్తి ఏం చేశాడు? దేవుడు మందిరంలో సాక్ష్యం చెప్పాడు, దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు అంటే పాస్టర్ గారు కూడా దేవుని స్వస్థత ఇచ్చాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక అన్నారు. నేను ఒక మాట చెప్తానండి, చనిపోయిన తర్వాత ఇంటింటికి వెళ్ళి చందా వసూలు చేసుకొని భోజనాలు వండే బదులు బతికుండంగా ఏ డెంగ్యూనో ఏ టైఫాయిడో వస్తే కొంతమంది ఆత్మాభిమానం గల్లా వాళ్ళు ఉంటారండి. ఇక ఇంటింటికి వెళ్ళి సేవకుడు ఇంటింటికి వెళ్ళి ఫలానా వ్యక్తికి బాగా 10,000 అప్పు చేసుకొని హాస్పిటల్కి వెళ్తున్నారు, మీరు తలా ఒక 100 200 ఇస్తే వాళ్ళకి సహాయం చేద్దామన్నది బతికుండంగా ఎందుకు రాదండి? చచ్చిపోయిన తర్వాత ఇంటికి 100 వసూలు చేస్తారు. బతికుండంగా ప్రేమిస్తే ఎవరైనా సరే మరి ఆ వ్యక్తి కొన్నాళ్ళు బతుకుతాడు కదండి. ఎందుకు ఇలాంటి ఆలోచన కొంతమందిలో ఉంది, అందరిలో కాదు. అందుకనే విశ్వాసి అప్పులుగానే ఉంటున్నాడు, సేవకుడు అంచెలంచెలుగా ఎదురుతున్నారు. ఇక్కడ విశ్వాసులకు ఉన్న మనసు సేవకులకు కూడా ఉండాలి. నీ సంఘంలో ఒక వ్యక్తికి బాగోపోయినా వాళ్ళు అడగలేకపోవచ్చండి. మీరు తలో ఒక రూపాయి వేసుకొని 10,000 అప్పు చేయకోకుండా మీరు డబ్బులు ఇచ్చారనుకోండి, బాగుంటుంది కదా. రేపు అదే విశ్వాసి మిగతా వాళ్ళు ఎవరికైనా ఇంకొక అవసరం వస్తే వేయటానికి ముందుండరు. 10,000 20,000 అప్పు చేసుకొని హాస్పిటల్కి వెళ్ళి దేవుడు స్వస్థత ఇచ్చాడని ఆ సాక్ష్యాన్ని మీరు గొప్పగా చెప్పుకుంటే అది ఎంతవరకు కరెక్టు? రోగంలో ఉన్నప్పుడే తలో ఒక రూపాయి వేసి ఇవ్వండి, బతికున్నప్పుడే ప్రేమించండి. ఈ మాటలు మీకు అర్థమైంది అనుకుంటాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord.